హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి ఎగ్ నూడిల్స్ చేస్తున్నానండి. నేను ముందుగా ఒక 3 నూడిల్స్ తీసుకున్నానండి. ఇందులోకి 2 ఎగ్స్, వెల్లుల్లి, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాబేజ్, ఆనియన్, వెల్లుల్లి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నానండి. అందులో కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి నూడిల్స్ వేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి అండి, అల్లం ముక్కలు, ఆనియన్ అండి, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజ్. ఇప్పుడు ఇంకొక బాండి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు గుడ్డును బ్రేక్ చేసి వేసుకుంటున్నానండి. గుడ్డుని ఇలా కొట్టేసుకొని ఒకసారి కలిపేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయినాయి. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను అండి. ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగానే వేసుకోవాలి సాల్ట్. కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా డార్క్ సోయా సాస్ అండి. ఇప్పుడు పూర్తిగా ఒకసారి కలిపేసేసుకొని నూడిల్స్ వేసేసుకుందామండి. నూడిల్స్ని మొత్తం వార్చేసుకున్నానండి. ఒక గిన్నెలోకి తీసేసుకొని వేడి నీళ్ళలో నుంచి చల్ల నీళ్ళలో వేసేసి వార్చేసుకున్నాను. ఇలా పూర్తిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్ మొత్తం ఇందులో వేసేసుకుందామండి. ఫైనల్గా ఒకసారి కలిపేసుకుందామండి. అయిపోయినాయి నూడిల్స్. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఎగ్ నూడిల్స్ అయితే అయిపోయినాయండి. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఎంత భలే వచ్చాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.